మహాభారతంలో Krishna, అర్జునుడు, ధర్మరాజు, దుర్యోధనుడు, భీష్ముడు లాంటి ఎన్నో పాత్రలున్నా ఎక్కువ మంది ఆసక్తి చూపించే క్యారెక్టర్ కర్ణుడు. ఎందుకంటే అతని జీవితంలో పుట్టి పుట్టగానే తల్లి వదిలేసింది. పెరుగుతున్న క్రమంలో ఎన్నో అవమానాలు, ఎన్నో మలుపులు, పాపాలు, శాపాలు ఇలా ఎన్నో. తను నమ్మిన సత్యం కోసం, ఇచ్చిన మాట కోసం, తన గౌరవం కోసం చివరి వరకు పోరాడి ఓడిన యోధుడు కర్ణుడు. కుంతీదేవి ఓ రాజకుమార్తె. తన చిన్నతనంలోనే దుర్వాస మహర్షికి సేవ చేయడం వల్ల ఒక వరాన్ని పొందింది. దుర్వాస మహర్షి ఇచ్చిన ఆ మంత్రంతో ఏ దేవుణ్ణైనా పిలిచి ఆయన ఆశీర్వాదంగా సంతానాన్ని పొందవచ్చు. కుంతీదేవి ఆ మంత్రాన్ని నిజంగా పనిచేస్తుందా అని పరీక్షించింది. ఆమె పిలిచినవాడు సూర్యదేవుడు. ఆయన ప్రత్యక్షమయ్యాడు. ఆమెకు ఒక బిడ్డను ప్రసాదించాడు. కాంతివంతమైన శరీరం, పుట్టుకతోనే కవచకుండలాలు. ఆ బిడ్డే కర్ణుడు. అప్పుడు కుంతికి ఏం తెలియలేదు, ఈ చిన్న చర్య ఆమె జీవితాన్నే కాదు, భవిష్యత్తు యుద్ధాన్నే మార్చేస్తుందని. తన తెలిసి తెలియని వయసులో ఆ తల్లి ఓ తీరని తప్పు చేసింది. సమాజానికి భయపడి తన బిడ్డని ఓ పెట్టెలో పెట్టి నదిలో వదిలేసింది. ఆ చిన్నారిని రథసారథి అతిరథుడు, ఆయన భార్య రాధ చూసి దత్తత తీసుకున్నారు. ఆ రోజు ఓ యోధుడు జన్మించాడు. కానీ ఆయన జన్మ వెనుక ఉన్న గుట్టు చాలా ఏళ్ళు చీకటిలోనే దాగి ఉండిపోయింది. తల్లి ఉన్నా లేని బిడ్డగా, రాజకుమారుడిగా పుట్టిన సామాన్యుడిగానే ఎదిగాడు. కర్ణుడి గతి అక్కడే మారింది. ఈ కథకి ఇది ఇంట్రడక్షన్ మాత్రమే. ఇంకా ఎన్నో మలుపులు, పగలు, శాపాలు, బాధలు, గొప్పతనాలు ముందున్నాయి. ఇది కేవలం జననం కాదు, ఒక మహాయోధుడి త్యాగానికి పునాది.